జైభారత్ సంస్థ గత 25 ఏళ్ల నుంచి కూడా, ప్రారంభం నుంచి కూడా మత సామరస్యం ప్రధానంగా అనేక కార్యక్రమాలు చేస్తూ ఉంది. ప్రధానంగా హిందూ ముస్లిం ఐక్యత అనేటువంటిది 25 సంవత్సరాలుగా హిందూ ముస్లిం ఐక్యత గురించి అనేక కార్యక్రమాల్ని చేస్తూ ఉన్నాము. దీని మీద జైహో అనేటువంటి సంస్థ 2 ఏళ్ల క్రితం ఇక్కడ మన పల్లిపట్టు గాంధీ ఆశ్రమంలో 14 రాష్ట్రాల నుంచి ప్రతినిధులు తీసుకొని వచ్చి 2 సంవత్సరాల క్రితం జైహో రెండవ జాతీయ సమ్మేళనం నిర్వహించడం జరిగింది. ఇప్పుడు అదే జాతీయ జైహో సమ్మేళనం మూడవ జాతీయ సమ్మేళనం ఖాన్ అబ్దుల్ గఫార్ ఖాన్ భవన్ హైదరాబాద్లో జరుగుతూ ఉంది. 14 రాష్ట్రాల నుంచి ప్రతినిధులు ఇక్కడ హాజరవుతూ ఉన్నారు. గతంలో ఇక్కడ ఇదే ప్రాంతంలో కొన్ని అనేక కార్యక్రమాలు జయభారత్ నిర్వహించడం జరిగింది. ఇది దేశ సమైక్యతకి ఇవాళ ఏమిటి అయ్యే అవసరం అంటే హిందూ ముస్లిం ఐక్యత అనేటువంటిది అవసరం. కాబట్టి నెల్లూరు పుర ప్రజలందరికీ జయభారత్ నుంచి విన్నవించేది ఏంటంటే, మనం సోదరులాగా కలిసిమెలిసి, భారతీయులుగా కలిసిమెలిసి ఉన్నాం. నీ మతం వేరు, నా మతం వేరు, అయినప్పటికీ మనం భారతీయులు. కాబట్టి మనం అందరం కలిసి ఈ దేశంలో సమైక్యంగా ముందుకు సాగాలంటే హిందూ ముస్లిం ఐక్యత అవసరం అనేటువంటిది తెలియజెప్తూ,
గత 20-25 సంవత్సరాల నుంచి నేను కూడా అభ్యుదయ భావాల కోసము దేశం ప్రగతి మార్గంలో పోవాలని చెప్పేసి, అందరం కలిసి ఉండాలని చెప్పేసి, అందరూ హిందూ ముస్లిమ్స్ క్రిస్టియన్స్ అందరూ యూనిటీగా ఉంటేనే దేశం ముందుకు పోవాలని చెప్పేసి అనుకునేటువంటి వాళ్ళు నేను ఒకడిని. ఆ రకంగా పనిచేసేటువంటి సంస్థ మన జయభారత్ సంస్థ. దేశాన్ని అందరం ఒకటే, అందరం కలిసి దేశం డెవలప్ కావాలా, మనం అంతా ముందుకు పోవాలనేటువంటి ఆశయంతో మనం పనిచేయాలా. మనకు కావాల్సింది అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగమే కానీ మనకు కావాల్సింది పాతకాలం ఉన్నటువంటి రాజ్యాంగాలు కావు. కాబట్టి వాటిని మార్చే ప్రయత్నము, వాటిని ఈ చిచ్చు పెట్టే ప్రయత్నం అనేటువంటిది ఇప్పుడు ఉండేటువంటి వాళ్ళు చేస్తున్నారు. కాబట్టి వాటికి వ్యతిరేకంగా మనమంతా ఎంత సమైక్యంగా కలిసి ఉంటే అంత దేశం ముందుకు పోతుంది. ఆ రకంగా ఉంటేనే భావితరాలు మంచిగా మనుగడ సాగిస్తాయి, వాళ్ళ జీవితాలు కూడా బాగుపడతాయని చెప్పేసి ఆశిస్తూ వీటిలో మేము కూడా భాగమైపోయి వీటితో పాటు పోతూ మనము ఈ జై భారత్ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవాలని మూడవ జాతీయ మహాసభకు అందరూ కూడా పాల్గొనాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.